స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకం మా తండ్రి, కృపగల దేవా, దయగల దేవా, కరుణామయుడా, నిత్యుడగు తండ్రి, ఉదయకాల సమయాన్నైనా ప్రార్థిస్తున్న ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డల జీవితాల్లో నీ కార్యం జరిగించండి. ప్రతి బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి, మేలుతో నింపమని, ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధి కుమ్మరించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేయండి. నీ కృప, నీ కాపుదల దయచేయండి. బిడ్డలు చేసే ప్రతి పనిలో నీ కృప కుమ్మరించబడి కాక ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి విడిపించండి. ఏ బిడ్డలు ఏ సమస్యలతో కన్నీటితో ప్రార్థిస్తున్నారు, వారి కన్నీటి ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు నువ్వే తండ్రి. కుటుంబ పరంగా బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, మేలుతో నింపమని, నీ కృపని కాపుదల దయచే తండ్రి. గృహం కట్టుకుంటున్న బిడ్డల జీవితంలో గృహం కట్టుకోవడానికి సహాయం దయచండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరిగించండి. గర్భఫలం లేని బిడ్డల జీవితంలో గర్భఫలం దయచండి. భార్యాభర్తల మధ్య శాంతి, సమాధానం, నెమ్మదిని ఇవ్వండి తండ్రి. నా గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీని దయచేయి. డెలివరీ అనంతరం తల్లి బిడ్డల క్షేమంగా ఉండేలా నీ సహాయం దయచేయండి. ఏ బిడ్డలైతే చెడు వ్యసనానికి బానిసైపోతున్న బిడ్డలకు చెడు వ్యసనాల నుంచి విడుదల దయచేయమని, బిడ్డల కుటుంబ పరంగా దీవించడం, ఆశీర్వాదకరంగా దీవించి బలపరిచి అభిషేకించుకొని బిడ్డలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేయమని, బిడ్డల చుట్టూ కంచె వేసి నీ కృపతో నింపి బలపరిచి అభిషేకించుకొని బిడ్డల చుట్టూ నిర్మలమైన రక్తంతో కడుక్కోమని నేను బిడ్డల రక్షణ లేని కుటుంబాల రక్షణ సిద్ధపడి దయచేయండి. ప్రతి కుటుంబంలో నీ కృపని కాపుదల దయచేయమని, బిడ్డలకు ఉన్న ప్రతి సమస్యల నుంచి విడుదల దయచేయి. జాబ్ లేని బిడ్డలకు జాబును దయచేయి. విడిపోతున్న భార్యాభర్తలను కలపండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యతను దయచేయి తండ్రి. ఈ బిడ్డలు ఏ ప్రయత్నం ప్రయత్నిస్తున్న ప్రయత్నంలో విజయములను గాక. కోర్టు కేసులతో బాధపడుతున్న బిడ్డల జీవితంలో కోర్టు కేసులన్నిటికీ విడుదలిచ్చి కుటుంబ పరంగా దీవించడం, ఆశీర్వదించమని, మేలులతో నింపమని, నీ కృప నీ కాపుదల దయచేయమని, ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధించి నీ కృపలతో నింపి బలపరిచి అభిషేకించుకొని ప్రతి ఒక్క కుటుంబం దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చమని, బలపరచుకోమని, అభిషేకించుకొని బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చమని, కుటుంబ పరంగా దీవించడం, ఆశీర్వదించమని, మేలులతో నింపి బలపరిచి అభిషేకించుకొని బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడుదల దయచేయమని, కుటుంబ పరంగా దీవించడం, ఆశీర్వదించి మేలుతో నింపమని కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని త్వరలో తెచ్చమని యేసుక్రీస్తు తండ్రి, ఆమేన్.